ఉన్నాయి నాయన నీ గాదలు నువ్వు తీసుకొని తల్లి మా నువ్వు నేను వెళ్ళిపోతాను అన్నం తినకుండా వెళ్తావా తన్నులు తిన్నోడిని అన్నం తినకుండా ఎందుకు వెళ్తాను బాబు తినే వెళ్తాను తొందరగా పనికి వెళ్ళాలి ఆకలిస్తుంది కాళ్ళు చేతులు కడుపుని భోన్ చేయండి కాళ్ళ నాకు చేతులు కడిగే అలవాటే లేదు కాళ్ళు కడగాలంట కాళ్ళు ఎవరైనా మంచి మాట చెప్పినప్పుడు వినిపించుకోవటం అలవాటు చేసుకోరా నీ సపోర్ట్ దానికి నా ఇంకెవరి ఒకసారి చెప్పండి కాళ్ళు సరిగ్గా తడవలేదు అలా సరిగా తడవకపోతే శని పడుతుందంటారు ఒకసారి నలమహారాజు కాళ్ళు సరిగ్గా కడుక్కోకపోతే మహారాజుని శని పట్టుకుని పీడించిందట మీది చాలా మంచి కుటుంబం అందుకే ఏ కష్టాలు రాకూడదని చెప్పాను చాలా లేక బావిలోకి వెళ్ళి ఆ నువ్వు కాళ్ళు కడుక్కోవా నేను కడుక్కోకూడదు అన్న నువ్వు కాళ్ళు కడుక్కోతే దరిద్రం నేను కాళ్ళు కడుక్కుంటే దరిద్రం అదొక కథలే బామ్మ వాడి కంచం పెట్టి రెండు ముందరండి పెద్ద మంచం వేసి దాని మీద గోలిపట్ట వేసి వడ్డించండి పంది పిల్లల దొర్లుతుంటాడు చేపల వేపుడుపల వేపుడంటే చేపను తీసుకొచ్చి పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో ఉప్పు కారం బాగా పట్టించి సలసలు నూనెలో కరకరగేటట్టు వేయించి దానివి ఈ రోజు అసహ్యంగా చేశావు దీని వేపుడు కూరనరు కూర అంటారు ఈ పూట నేను వంట చేయలేదురా పాపం ఏమి పని లేకుండా ఊరికినే ఇంట్లో కూర్చుంటే తోచక ఆ పెళ్ళే చేసింది ఓహో నలమహారాజు కథలు చెప్పడం తెలుసు వేపుడు ఎలా చేయాలో తెలియదా ఎంతలో ఉండాలో అంతలో ఉండు మళ్ళీ వంట గింట అన్నావో కోళ్ళు చెత్త ఎందుకురా అట్టా భయపెడతావు ఒక్కసారి ఈ చేపల వేపుడు కూడా రుచి చూడొచ్చగా భగవాన్ ఇంత కమ్మటి కోరు తిన తర్వాత చచ్చినా పొరాలేదు నిజంగానా అయితే బాగా తిన తిన్న తర్వాత నేనే చంపేస్తాను వంటని కూరంతా మీరే తినేశారు తినక ముందు నన్ను ఎందుకు తింటాలి ఆ తర్వాత మాకు కూడా మిగలకుండా కూరంతా ఎందుకు తినాలి పొద్దుపోక ఇంట్లో ఉన్న కూరలన్నీ మన ముందు తెచ్చి పెట్టారనుకో ముందు వెనక ఆలోచించకుండా మింగియడమేనా మొత్తం మనం తింటే చివరికి ఆడవాళ్ళే తినాలి ఆడు సరే నీ బుద్ధి ఏమైంది ఏదేమైనా సరే దాన్ని చేసుకునే చాలా అదృష్టం కరెక్ట్ అండి ఏది కరెక్ట్ ఆ మీరు దేనికి కొట్టకుండా ఉంటారు అది కరెక్ట్ అండి ఏ సోడా ఆ బాగో కింద చూసినాడు ఇదేమిటి ఉదయాన్నే అయితే పెద్ద పెద్ద ముగ్గులు ఇస్తున్నావు ఇదే నెల తెలియదు ఇవాళ ఏంటి అది తెలీదు అంతేలే చేట్ల మేక చెట్టు చేప వేపుడు తప్ప నీకు ఏమైనా నా అంతం కడవి కాచిన వెన్నెల ఎందుకు అవుతుంది తొందరగా చెప్పు వీళ్ళు పేకట్టుకోవాలి ఇదిగో బావా ఇది పండగ నెల ఇవాళ భోగి రేపు సంక్రాంతి అయ్ బాబోయ్ అయితే సంబరాశన చూడాలి అమ్మాయి గారికి అమ్మా సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు రేవుడ్రా వాడు ఉద్దేశం అమ్మాయిని వొదలు అమ్మాయినే కాదు అమ్మాయి కోసం ఎవరు ఎక్కడిక సరే మర్యాదగా పెట్టను మరీ జాబిగా పోలీసులు గొప్ప చెప్పకపోతే నిన్ను నరసింహాన్ని బండి కట్టేసి సిటీ దాకా దేకించి పోలీస్ స్టేషన్లో లో ఇరికిస్తాను అని అన్నాడండి ఆ తర్వాత అమ్మాయి సంగతి చూస్తాను అన్నాడు ఏడ్చాడు ఎంత ధైర్యం వాడికి అమ్మాయిని వదిలిపెట్టకుండా దానికి ఏమైనా అన్యాయం జరిగిందో ఆ ఊరంతటి స్మశానం చేస్తాను అతనితో ఎందుకు వచ్చిన గొడవ అండి మీ పంతాల వల్ల పౌరుషాల వల్ల పెళ్లి కావాల్సిన పిల్ల బ్రతికి అవుతుందని ఆలోచించారా ఏంటండి ఇంకా ఆలోచిస్తారు మీ మేనడికి ఏ ఉరిశిక్ష యావత్ శిక్ష వేరు కదా ఒకవేళ జైలుకెళ్ళినా వెళ్ళినా ఈ నెలలోనే వచ్చే నెలలోనే తిరిగి వస్తాడు కానీ పరాయింట్లో ఉన్న ఆడపిల్ల ఏ కడుపుతోనో తిరిగి వచ్చిందంటే మీ పర్వేం గాను